సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 75 రోజుల్లోనే ఎన్నికలకు ముందు ఇచ్చిన 6 అభయహస్త గ్యారంటీలో ఇప్పటి వరకు 4 గ్యారంటీలను అమలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి కృషి, శ్రమ గుర్తించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. బాన్సువాడ నియోజకవర్గ కోటగిరి మండల కేంద్రంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మండల కాంగ్రెస్ పార్టీ పొతంగల్ మరియు కోటగిరి మండలాల ఉమ్మడి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పుప్పాల శంకర్, మండల అధ్యక్షుడు షాహిద్ హుసేన్, ఎంపీపీ వల్లేపల్లి సునీతా శ్రీనివాస్, ఎంపీటీసీ వీరేశం, నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గంగాధర్ దేశాయ్, నిజామాబాద్ జిల్లా డెలిగేట్ కోటగిరి ఎంపీటీసీ కొట్ట మనోహర్, సలీంబాయ్, వహీద్ బాయ్, బస్వాపూర్ శివరాజ్ దేశాయ్, ఎత్తొండ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షేక్ తయ్యబ్, జల్లపల్లి అకీముబాయ్, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు.
కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిన ప్రకారము మన తెలంగాణ రెండో ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇవ్వడం జరిగింది. నిన్న ఏదైతే చేవెళ్ల సభలో మన గ్యాస్ బండ 500 రూపాయలు, గృహజ్యోతి 200 యూనిట్లకు చేసినందుకు మేమందరము కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు మా కోటగిరి మండల గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ పార్టీ కార్యక్రమము మా యొక్క ఇన్ఛార్జ్ రవీంద్ర రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మరియు పార్టీ అధ్యక్షుడు షాహిద్ గారు, మరియు అదేవిధంగా నాతోటి ఎంపీటీసీలు మరియు కాంగ్రెస్ కార్యకర్తలు మరియు బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, యూత్ ప్రెసిడెంట్లు మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మరియు మా మహిళలు, అక్కచెల్లెలు అందరం కూడా సంతోషంతో రోడ్డుపైకి వచ్చి మాకు చేసినందుకు.